Hi friends, welcome to Palnadu kitchens. ఈ సమ్మర్లో ఫ్రైలు కాకుండా ఇలా పులుసులు కానీ చారులు కానీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు నేను kakarakaya pulusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం కాకరకాయలని ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకొని ఒక గంట పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న తర్వాత ఇలా మీకు చూపిస్తున్నాను. బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు వీటిని ముందుగా మనం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఆరబెట్టుకోవడం వల్ల కాకరకాయల్లోని వాటర్ అంతా ఈ పోతుందండి. మనకి తొందరగా ఫ్రై అయిపోతాయి, నూనె కూడా తక్కువ పట్టిద్ది. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకొని మరీ ఫ్రై చేసుకోకూడదండి, మీడియంగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ఆయిల్లో కట్ చేసుకున్న రెండు పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ తాలింపులోనే మెంతులు కూడా వేసుకోవాలండి. మనం పులుసు కూరలు ఏది చేసినా కానీ మెంతులు వేసుకుంటాం కదా. అలాగే దీంట్లో సరిపడినంత సాల్టు, పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కొంచెం మెంతులు కూడా వేస్తున్నానండి. చూసారు కదా, మీరు ఉల్లిపాయలతో పాటు కూడా వేసుకోవచ్చండి మెంతులు. చూసారు కదా, మెంతులు కూడా వేసాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కొంచెం నిమ్మగా రసం వేసుకో చింతపండు రసం వేసుకోవాలి. ముందుగా చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకొని సరిపడినంత మన క్వాంటిటీని బట్టి, కాకరకాయల క్వాంటిటీని బట్టి చింతపండు గుజ్జు వేసుకోవాలండి. చూసారు కదా, అది వేసుకున్న తర్వాత మనం దీంట్లోకి సరిపడినంత కారం కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా కాకరకాయల్ని, వాటిని కూడా వేసుకోవాలండి. ఈ పులుసు ఈ కాకరకాయల ముక్కలకి బాగా పట్టేంత వరకు మనం ఆయిల్ పైకి తేలేంత వరకు వీటిని బాగా ఉడికించుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి kakarakaya pulusu. ఈ సమ్మర్లో మనం ఫ్రైలు కాకుండా ఇలా పులుసు కూరలు తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. చూశారు కదా, ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి టైం పెద్దగా పట్టదండి. చూసారు కదా, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇది రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవచ్చండి, నాకు అందుబాటులోకి వేయలేదు. ఇది రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.